Audio Jungle.
కదా.
డాక్యుమెంట్ దాచుకో.
కాగితాలు దాచిపెట్టుకో, మీకు ఇబ్బంది కాదు. నీకు పనికొచ్చేటి అయితే తీసుకో. హలో అన్న, దానివాయిగూడెంలో నేను ఫోన్ చేసాను కదా, నేను అదేంటి కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కొట్టారు రాత్రి. దానివాయిగూడెం 9 వస్తారా?
చెప్పారా మళ్ళీ?
అంటే గొడవ అవుతుంది.
ఫోన్లు పిటిషన్లో ఉన్నాయి కదా, రెండు ఫోన్లు రెండు కూడా పోయింది. వదిన ఫోన్ కూడా తీసుకుపోయారు. అన్నయ్య ఫోన్ పెట్టి.
అక్కడున్న
కానీ ఆ బొమ్మ దగ్గర ఉన్నాడు వాడు, ఆ జనాలు తెచ్చుకున్న అందరూ ఉన్నారు అక్కడ. వాళ్ళకి జరిగింది అక్కడ. కూడా ఆల్రెడీ ఆ కొట్టిన వాళ్ళు ఎవరు వాళ్ళకి దొరికేసారు అక్కడనే. వాళ్ళకి దీనికి సంబంధం లేని ఇష్యూ అది. ఆ కొట్టిన పిల్లలు ఎవరు ఏందనేది కూడా ఆల్రెడీ వాళ్ళ ఎంక్వైరీలో తెలిసింది వాళ్ళకి. ఈయన కూడా అనుమానాస్పదంగా సార్ సార్ రమ్మన్నప్పుడు మనం వెళ్ళాలి కదా, వెళ్ళాను అన్న. సార్ మాట్లాడిండు, వెళ్ళిపోరు అని కూడా చెప్పింది గారు కూడా.
అందులో
లోపల అవి కూడా కట్టాలి ఇంకా. స్టేషన్లో ఉన్నారు గారు కూడా స్టేషన్లోనే ఉన్నారు.
ఈ మధ్యలో వదిలేశాను. లడ్డు వాడి ఇష్టం అంటే.
ఇంట్లోకి వచ్చి గొడవ
పెద్దగా.
అమ్మా ఏం కాదు, ఆధారపడకండి. ఉపేందర్ రెడ్డి గారు కూడా వస్తున్నారు, ఏం ఆధారపడకండి, ఏం కాదు. ఏ ఇట్లాంటి ఒక్క బెదిరింపులు బెదిరియాలని చెప్తారు, వాటి వల్ల ఏమవుతుంది? అవును, గట్టిగా తిరుగుతాను ప్రోగ్రామ్ కేక్ బాగానే తిరుగుతాను.
ఒకే తిరుగుతున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 10 నెలలుగా వస్తున్న పరిస్థితి. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు అయిన నాటి నుండి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా చూస్తూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఖమ్మం నియోజకవర్గం, సారీ ఖమ్మం కార్పొరేషన్ 59వ డివిజన్లో మరి నిన్న రాత్రి చిటికే వినయ్ అనే మరి బీఆర్ఎస్ పార్టీ యాక్టివ్ కార్యకర్త, మరి సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేస్తాడు. మరి గతంలో కూడా అతని మీద పలుమార్లు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం ప్రభుత్వం ఏర్పడిన కాంచి, అయినా కానీ పార్టీ పని చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఎక్కడ కూడా వెనకడుగు వేయకోకుండా పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి నిన్న రాత్రి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లు అతని ఇంటి మీద పడి ఇష్టానుసారంగా ఇల్లు మొత్తం ధ్వంసం చేయటమే కాకుండా ఇంట్లో బీరువాలో ఉన్నటువంటి బంగారం, డబ్బులు కూడా మరి తీసుకొని వెళ్ళిపోయారు. ఒకసారి ఈ కాన్స్టిట్యున్సీ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మేము కోరుకునేది ఒకటే, పార్టీలు అనేది పక్కన పెట్టండి, ఇక్కడ జరిగినటువంటి ఈ ఘోరాన్ని ఒకసారి మీరు కూడా మీ అనుచరగణంతో ఒకసారి తెలుసుకొని ఈ జరిగినటువంటి అన్యాయాన్ని మీరు కూడా మీ దృష్టిలో పెట్టుకొని పార్టీలు మా పార్టీ వాళ్ళ కాదా అనేది పక్కన పెట్టి బాధితులకు మాత్రం న్యాయం చేయాలని చెప్పి మేము మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు జరిగినటువంటి నష్టం అంతా ఇంత కాదు. సహజం, రాజకీయాలు అన్న తర్వాత ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీల మధ్యన గొడవలు రావటం లేకపోతే పార్టీ తగాదాలు రావటం సహజం. కానీ ఈ విధంగా ఇంటి మీద పడి ఒక పైశాచికంగా దాడి చేయటం అనేది నిజంగా అది క్షమించరానటువంటి నేరం. ఒక పక్క వీళ్ళ మీద వేరే బలవంతపు కేసులు పెడితే ఆ కేసు విషయంలో విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఎదుట మాట్లాడుతున్న తరుణంలోనే అమ్మ మీ ఇల్లు ధ్వంసం చేస్తున్నారని చెప్పి మరి లతా గారికి ఫోన్ రావటం, ఆ ఫోన్ అవుట్ స్పీకర్ పెడితే కూడా అక్కడే సిఐ గారు కూడా సాక్షాత్తు విన్నటువంటి పరిస్థితి, మీ ఇంటిని మొత్తం ధ్వంసం చేస్తున్నారని. మరి ఇంతటి దారుణానికి ఒడిగట్టినటువంటి మరి ఇక్కడ కాంగ్రెస్ నాయకులను ఏదైతే ఉందో మీరు పార్టీలకు అతీతంగా ఎటువంటి పక్షపాతం చూపించకోకుండా మరి బాధితులకి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి దుశ్చర్యలకి పాల్పడినంత మాత్రాన, పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద దాడి చేసినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వరు కూడా వెనకంజ వేయబోరు. ఇంకా కసితోటి పార్టీ కోసం పనిచేస్తారు తప్పితే ఇట్లాంటి దుశ్చర్యలకు భయపడో వెనకడుగు వేస్తారనుకుంటే అది మీ పొరపాటు, తప్పు. ఇది కేసీఆర్ గారు పెట్టినటువంటి పార్టీ, స్వరాష్ట్రం కోసం 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు ఆయన ఎన్నో కేసులు నిర్బంధాల నుంచి మరి తెలంగాణని తీసుకొచ్చినటువంటి నాయకుడు. ఆయన బాటలో నడుస్తున్నటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మీ దుశ్చర్యలకు ఇట్లాంటి దాడులకి ఎట్టి పరిస్థితుల్లో భయపడేది లేదు, వెనకంజ వేసేది లేదని చెప్పి తెలియజేస్తూ మరొకసారి బాధితులకి న్యాయం చేయాలని చెప్పి ఎమ్మటే ఎవరైతే ఈ దాడి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టు చేపిస్తే మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించారని చెప్పి మేమందరం కూడా ఆలోచన చేయాల్సి వస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తే అయ్యో పాపం దారుణంగా ఇంటి మీద పడి దాడి చేశారని అందరూ చెప్పుకుంటారు. ఏ ఒక్కళ్ళు కూడా వీళ్ళ గురించి చెడుగా చెప్పట్లేదు. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా ఇంటి కిందనే భోజనాలు వండించి మరి ఇక్కడి నుంచే అందరికి కూడా భోజనాలు పంపించారని చెప్పి వాళ్ళ మీద ఒక సానుభూతి కూడా ఇక్కడ అందరూ కనపరుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి టైంలో మీరు వీళ్ళ తరపున ఉండి న్యాయం చేయాలని చెప్పి అధికార పార్టీ నాయకుల్ని మేము కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇట్లాంటి దాడులు ఇంకైనా జరిగితే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేలేదని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి హెచ్చరిస్తా ఉన్నాం.
స్నేహలత, మా అబ్బాయి పేరు వినయ్. మొన్న లడ్డూ పాట దగ్గరికి వెళ్ళినాం. లడ్డూ పాట పాడి లడ్డూ ఊరేగింపుతో ఇంటికి వచ్చినాం. మేము ఇంటికి వచ్చిన ఈ సమయంలో అక్కడ కృష్ణాగౌడ్ అనే వ్యక్తి దగ్గర గొడవ జరిగిందంట. ఆ గొడవ ఎవరు జరిగింది, ఎవరెవరు కొట్టుకున్నారు మనకు తెలియదు. మన స్టాఫ్ కానిస్టేబుల్ సార్లు వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళతో పిల్లగాడు మాట్లాడుకుంటా నమస్తే అన్న అనుకుంటా మేము లడ్డు తీసుకొని ఇంటికి వచ్చినాం. అక్కడ వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఆ కొట్టుకునే విషయంలో మా అబ్బాయి ఉండని తెల్లారి పొద్దున కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే పిల్లగాడు సిఐ ఫోన్ చేస్తే వెళ్ళిండు. సార్ నేను లేను సారు అని చెప్పి అబ్బాయి అక్కడే ఉండిపోయిండు. 5 దాకా చూసినా రాలేదు. ఏంది పిల్లగాడు 5 దాకా పోయిండు ఇంకా రాలేదు అని చెప్పి నేను 6 పోయినా. 6 పోయి సార్ ఇది సంగతి సార్, మా పిల్లగాడు లేడు, మా పిల్లగాడు ఉన్న దేనికైనా మా పిల్లగాడు ఉండు అని నిర్ధారణ అయితే మాత్రం మేము తల్లి నలుగురం దేనికైనా సిద్ధం సార్ అని సిఐ సార్తో మాట్లాడుతున్నా. మాట్లాడే ఆ తరుణంలో ఇక్కడ పక్కన వాళ్ళు ఫోన్లు చేశారు. ఫోన్ చేసి వీడియోలు పెట్టారు. వీడియోలు పెడితే సార్ ఇగో సార్ చూడండి సార్ సిఐ గారికి చూపించిన.
సిఐ గారికి చూపించగానే అబ్బాయిని పంపించండి, అబ్బాయిని అమ్మాయిని పంపించండి, మేము పెట్రోలింగ్ పంపిస్తున్నాం అమ్మ, నువ్వు బయలుదేరు, నీ వెనకాల మేము వస్తున్నాం అన్నారు. సార్ వాళ్ళని తీసుకొని ఇంటికి వచ్చినాం. వచ్చేవరకు ఇంట్లో ఏమాత్రం మిగలకుండా అయిపోయినాయి. గ్యాస్తో సహా ఇంట్లో బంగారం, డబ్బులు, ప్రతి ఒక్క వస్తువు పాడు చేసిపోయారు. కృష్ణగౌడు అనే వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ కృష్ణగౌడు అనే వ్యక్తి అనుచరులు సందీప్, ఈశ్వర్, సైదా, డుమ్ము, ఇంకా మిగతా ఎవరెవరు ఉన్నారో ఇంకా తెలియదు.
మీ ఇంటి మీదకి వచ్చింది ఎవరు?
ప్రస్తుతానికైతే అంతవరకు పేర్లు తెలుసు మాకు. అది జరిగిన విషయం సార్. తిరగాలి అప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీలో ఆయనతోనే తిరిగిండు, ఆయనకు అన్ని లంచాలు మోసిండు, అన్నీ చేసినాం, మంచితనంగానే ఉన్నాం. మొన్నటిదాకా కూడా ఆయనతోనే తిరిగినాం. మేము అట్లా వాళ్ళ లెక్క లుచ్చ పనులు చేసేవాళ్ళం కాదు. మేము ఒకళ్ళు నమ్ముకున్నాం, ఒకరితోనే ఉండాలనుకుని దాంట్లోనే ఉన్నాం. నువ్వు కాంగ్రెస్లోకి మారుతావా మారవా, నెల కింద కూడా విగ్రహం పెట్టే ముందు కూడా మాతో కలువు మాతో కలువు అని నైట్ 12ంటికి కూడా పిలిచి పిల్లగాన్ని అడిగారు. నేను రాను, అలాంటి లుచ్చా పనులు చెయ్యను అన్నాడు. ఇవన్నీ కడుపులో పెట్టుకొని వీడినొక్కరిని ఏదో ఒకటి చేయాలి, వీడొక్కడు ఉంటే కొద్దిగా మనకు చికాకు అని చెప్పి పిల్లగాన్ని టార్గెట్ చేసి మొన్న నెల కింద కేసు పెట్టారు. ఆ కేసులో కూడా మా పిల్లగాడు లేడు, అయినా మా అబ్బాయి మీద కేసు పెట్టించారు. అది అందరికి జనాలందరికీ తెలిసిందే, చెప్పారు, వినలేదు. మళ్ళీ ఇప్పుడు ఇది ఈ కేసు పెట్టారు. ఇది వాళ్ళని ఎదుర్కొంటే అంత ఎవరికి లేకపోతే ఇక చేసేది ఏమి లేదు. మీరన్నా న్యాయం చేస్తారు అనుకుంటాను, మీరు కూడా న్యాయం చేయకపోతే చేసేది ఏం లేదు. ఇక.
మొన్న నిమజ్జనం రోజు చిటిక వినయ్ అనే వ్యక్తి పక్క వినాయకుడి దగ్గర ఉన్నారండి. ఇక్కడ ఉన్న తర్వాత గొడవైంది కొంచెం ముందుకి. ఆ రోజు పోలీస్ ప్రొడక్షన్ కూడా ఇక్కడ ఉన్నది. అన్ని బొమ్మల దగ్గర కూడా పోలీసు వాళ్ళు ప్రొడక్షన్ ఇచ్చి గొడవలు కాకుండా చూడాలనేది వచ్చారు. గొడవైన వ్యక్తులు వేరే వాళ్ళు, వాళ్ళకు వాళ్ళకి అయింది. వినయ్ అనే వ్యక్తి ఇక్కడే ఉన్నారు, ఇక్కడ ఉన్న మహిళలు ఉన్నారు, అతను దిగిన ఫొటోస్ ఉన్నాయి. ఆయన ఊరేగింపు నుంచి ఇక్కడికి వచ్చారు వాళ్ళ ఇంటి దగ్గరికి. వచ్చిన టైంలో వాళ్ళు ఏరే వాళ్ళు గొడవ అయింది. వాళ్ళు పోలీసు వారి అదే టైంలో వాళ్ళకి అందుబాటులో ఉండి టక్కన పట్టుకోవడం కూడా జరిగింది. వాళ్ళు ఎవరు, ఎందుకు కొట్టారు, ఏంటనేది వాళ్ళు ఏదైనా ఉంటే పోలీసు వారు ఎంక్వైరీ చేస్తారు, ప్రూఫ్ చేస్తారు. ఇతను కూడా మీద అనుమానం ఉందని చెప్పేసి పోలీసు వారిని రమ్మంటే వినయ్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళటంతో తర్వాత మేము సార్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడి ఎట్లయినా అంటే తర్వాత మేము ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేసిన తర్వాత చూద్దాంలేండి, ఆల్రెడీ దొరికారు కదా అని చెప్పి సార్ వాళ్ళు కూడా చెప్పారు. అతన్ని పంపించే టైంలో ఆల్రెడీ వాళ్ళ ఇల్లు మీద దాడి చేస్తారని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పడంతో మేము అందరం మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం ఇక్కడికి వచ్చినామండి. వచ్చారు, ఆల్రెడీ టీవీ గీవీ అన్నీ వాళ్ళ మీద ఆల్రెడీ ఏమీ లేవు. ఆల్రెడీ వచ్చేలోపు అంతా పగలు కొట్టిపోయారు. పోలీస్ వ్యాన్ వచ్చింది, అంతలో సీఏ గారు కూడా వచ్చారు, అన్నీ చూశారు, మేము అందరం కూడా ఉన్నాం. కానీ మా మీద, మా కార్యకర్తల మీద వాళ్ళు కావాలని ఇప్పటికొక 7-8 కేసులు అతని మీద సరే పెడతాన్నా, మేము కూడా పోయినాం, మీద ఒకటి నచ్చ చెప్తాను చేస్తాను. అతను చేసే నేరం కూడా ఏం లేదు. నిజాన్ని ప్రతి దాంట్లో టార్చర్ చేసుకుంటే ఇట్లా చేస్తారు. మా పార్టీ తరఫున పాపం యాక్టివ్గా తిరుగుతాడు అంతే తప్ప కానీ ఆ పిల్లగాడు చేసిన నేరం కూడా ఏం లేదు. మీ అందరికి కూడా పేపర్లలో వస్తూనే ఉన్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏం చేస్తారు, ఎదటి వ్యక్తి ఏం చేస్తాడు అనేది కృష్ణాగౌడ్ అనే వ్యక్తి మరి వాళ్ళ మీద ఏంటో అసలు ఆయన చేయాల్సిన దాడి ఈరోజు ఇంత వెనక నుండి మందు పోపించి పంపించి వాళ్ళ ఇంటి మీద అంత దాడి చేపించడానికి కారణం ఏంటనేది కూడా మేము త్వరలో కూడా మీ ద్వారా తెలుస్తుంది, మేము తెలుసుకుంటాం, పోలీసు వారు కూడా తెలుసుకుంటారు. కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద ఇంకా ఎన్ని దాడులు చేసినా మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాం. మా నిత్యం కూడా మేము 24 గంటలు ప్రజాసేవ చేసుకుంటూనే వెళ్తున్నాం. ప్రజలకి ఇంత కష్టం వచ్చిందన్న మేము అందుబాటులో ఉంటున్నాం, మా చేతనైన సాయం చేసుకుంటూ పోతూనే ఉన్నాం. ఇక్కడ డైలీ పేపర్లలో అన్నిట్లలో చూస్తూనే ఉన్నారు. కానీ మా మీద చేయటం అనేది ఇంకా ఇలాంటి దాడులు కొన్ని పోలీసు వారు కూడా కొంచెం దృష్టి పెట్టి 59వ డివిజన్ మీద ఎవరు చేస్తారు వెనక ఏంటి అనేది కొంచెం ఆలోచించి కొంచెం మమ్మల్ని మా కార్యకర్తలు కొంచెం కాపాడితే చాలా మాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మేము వాళ్ళు మాకు ఎంత చేసినా మా కార్యకర్తలు మాకు అండగా ఉన్న రోజులు మాత్రం మేము ప్రతి దాంట్లో కూడా మేము అందుబాటులో ఉండి సేవ చేసుకుంటూ వెళ్ళిపోతాం. కొన్ని ఇవాళ మా కార్యకర్తల ఇంటి మీద జరిగినటువంటి నష్టపరిహారం కానీ, వాళ్ళ ఇంటి మీద గోల్డ్ కానీ, వాళ్ళ పాపం వాళ్ళు ఏదో కూలీనాలు చేసి అప్పు చేసుకొని కట్టుకున్న ఇల్లు వాళ్ళు ఏరే కాడ ఇంట్రెస్ట్ తెచ్చుకొని ఇవాళ నిన్న నిమజ్జనం అని చెప్పి మంగళవారం అని చెప్పి తెల్లారి కడదామని వాళ్ళ ఇంట్లో పెట్టుకునే అమౌంట్తో సహా కొట్టి తీసుకొని వెళ్ళిపోయారు. పోలీసు వారు కానీ మీడియా ద్వారాగా కొంచెం వాళ్ళకి న్యాయం చేయగలిగేటట్టుగా కోరుకుంటున్నాం.
ఎస్ఐ గారు ఫోన్ చేస్తే నేను వెళ్ళిపోయాను, స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత నా ఫోన్ వాళ్ళు తీసుకుంటారు కదా, ఫోన్ లిఫ్ట్ చేయబోయేసరికి స్టేషన్ దగ్గర 5ంటికి వచ్చారు. 5ంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటికాడ వచ్చేటప్పుడు ఈ ఇంటికాడ ఎవరు లేరని వీళ్ళు చూశారు. వచ్చేదారిలో వీళ్ళు పని చేసుకుని వస్తానని చూశారు. ఇంటికాడ ఎవరు లేని చూస్తే కృష్ణాగౌడ్ అనే వాళ్ళ ఇంటికాడ మాట్లాడుకున్నారు. మొత్తం 10-15 మంది ఉన్నారు అక్కడ. అక్కడ నుండి డైరెక్ట్గా ఇటు 10 మంది అటు 10 మంది నుండి ఇంటికాడికి 10 మంది వచ్చారు. ఒక 5-6 వచ్చారు. వచ్చి మొత్తం మొదలు పెట్టారు. తర్వాత పక్కన వాళ్ళు అమ్మ ఫోన్ చేస్తే మీ సీఐ గారితో మాట్లాడుతున్నాం అక్కడ లేకపోతే సీఐ గారు నుంచి పంపించారు.